హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో జ్యువెలరీస్ వీడియోస్లో భాగంగా శ్రావణ మాసం అంటూనే మనం ఎక్కువగా పట్టు చీరలు అలాగే ఆభరణాలు తీసుకొని వేసుకోవడానికి చాలా ఇష్టపడుతూ ఉంటాం. ఎందుకంటే శ్రావణ మాసం అంటేనే గుర్తొచ్చేది వరలక్ష్మి పండుగ. వరమహాలక్ష్మి పండుగ కోసం శారీసు ఆభరణాలు తీసుకొని అమ్మవారికి ధరించి, ఆ శారీ మనం అమ్మవారికి ధరించి, ఆభరణాలు కూడా కొత్తవి అమ్మవారికి ధరించి మనము చూసి సంతోషపడతాము. అలాగే మనకి కూడా కొన్ని కొన్ని ఆభరణాలు పట్టు చీరలు తీసుకోవడానికి ఇష్టపడతాము. ఎందుకంటే శ్రావణ మాసం అంటున్నట్టే పెళ్ళిళ్ళ సీజన్. శ్రావణ మాసంలో ఎక్కువగా పెళ్ళిళ్ళు పండుగలు ఎక్కువగా ఉంటాయి. అలాగే చిన్నపాటి ఫంక్షన్స్ కూడా శ్రావణ మాసం అంటేనే మంచి రోజులు కాబట్టి మన హిందూ సంప్రదాయంలో ఎక్కువగా చిన్న చిన్న పండుగలు, చిన్న చిన్న ఫంక్షన్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి మనము రిపీటెడ్గా వేసుకుంటుంటాం కదా శారీసు కానీ అలాగే జ్యువెలరీ కానీ కొద్దిగా చేంజ్ చేస్తాము అనే ఆలోచనలో ఎక్కువగా పర్చేస్ చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాము. ఈ దీనిలో భాగంగానే నేనైతే ఈరోజు లక్ష్మీ అమ్మవారి కాసులో ఉంటాయి కదా, అలాంటి వాటిలో ఉన్న bangles అయితే చూపించబోతున్నాను. ఈ bangles అయితే చాలా చక్కగా ఉంటాయి వేసుకుంటే. ఒక్క చేతికి ఒక్కటి వేసుకున్నా కూడాను చేతికి నిండుగా కనిపిస్తుంది ఈ అమ్మవారు కాసులు. కాబట్టి ఒక్క సింగిల్ ఒక బ్యాంగిల్ వేసుకొని పచ్చ రంగు మట్టి గాజులు వేసుకున్నామంటే ఒక అర డజన్ పచ్చరంగు గాజుల్లోకి ఒక్కటి మనము సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నామంటే చాలా బ్యూటిఫుల్గా చక్కగా చేతికి నిండుగా లక్షణంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ లక్ష్మీ అమ్మవారి గాజులైతే కాసులతో కూడుకున్నవైతే చాలా మోడల్స్ అయితే వచ్చాయి. కాసుల పేర్లు అలాగే కాసులతో కూడుకున్న ఇయర్ రింగ్స్, గాజులు ప్రతి ఒక్కటి నేను ఈ శ్రావణ మాసం సందర్భంగా ఫస్ట్ వీడియో అయితే గాజులతో స్టార్ట్ చేశాను. లక్ష్మీ అమ్మవారి కాసులతో కూడుకున్న నెక్స్ట్ వేరే వేరే ప్రతి ఒక్క మోడళ్ళు, డిజైను, ఇయర్ రింగ్స్ కావచ్చు, లాంగ్ చైన్స్ కావచ్చు, షార్ట్ నెక్లెసెస్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఈ గాజులు అయితే చాలా బాగా నచ్చాయి నాకైతే. మీ దగ్గర కూడా ఇలాంటివి ఉన్నాయా? ఉన్నట్టయితే కమెంట్ చేయండి. మీకు ఈ వీడియోలో ఏదైనా పిక్చర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే పూర్తి వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.